సినిమా డైలాగులు ఇంత ఎట్టా ఉంటుంది అంటే మా గురి వెందుకు అడుగునే కొద్దిగా ఉంటుంది నేను మామూలుగా మొత్తం మొత్తం నలిపి ఉంటుంది ఆ మధ్య ఏదో ఏనుగులకి ఏం ఏనుగులండి అయ్యి కుంకియా కుంకి ఏనుగులకి హైదరాబాద్ బెంగళూరు వెళ్తానని వెళ్ళాడు వెళ్ళి అక్కడ మాట్లాడారు ఆయన ఎర్రచందనం అది నా ఎర్రచందనం దొంగల పేరు మీద వాళ్ళ చరిత్ర మీద సినిమాలు చేయడం చాలా తప్పు అలాంటి పాత్రలు పోషించకూడదు హీరోలు దొంగల పాత్రలు పోషిస్తారా అని ఇది ఎంత గుర్తింతు ఉందంటే పంజా నేను ఒక సినిమా తీశాడు పంజాలో హీరో ఏం చేస్తాడు కిరాయికి మట్రలు చేస్తాడు కిరాయికి మట్రలు చేస్తాడు కిరాయికి స్మగ్లింగ్ చేస్తాడు కిరాయికి కిడ్నాపులు చేస్తాడు ఆ పాత్ర చేయిచ్చా చేయిచ్చా అని అడుగుతున్నాను మనమే ఈ పాత్రలు చేస్తాం గుడుంబా శంకర్ కాపుసారా అమ్ముతాడు శంకర్ కాపుసా అమ్ముతాడు అంటే మనం చేస్తే ఆ పాపం ఆ పిల్లవాడు చిన్న కొడుబాడు చేస్తేనే అది సరే అది అయిపోయింది రాజకీయాల్లో సినిమా డైలాగులు ఆడేవాడు కుర్రోడు కార్యకర్త నిన్న దాకా మీ జెండా మోసాడు ఆడి కాయలు కాసిపోయి మీ జెండా మోసి మోసి మీ కాయలు భుజం కాయలు కాసిపోయి మీ తప్పుడు వాగ్దానాలు మీ తప్పుడు మాటలు అధికారంలోకి వచ్చే సంవత్సరం అయిన తర్వాత మీరు ముయి మీరు ముగ్గురు మూడు హెలికాప్టర్లు మూడు విమానాయసు తిరగటం తప్పితే ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఒరిగి పడిందేం లేదని కడుపు మండినట్టు ఉంది కడుపు మండి జగన్ గారు ఊరేగింపు వచ్చాడు ఆ కుర్రడు ఫ్లెక్సీ మీద రాసుకున్న సినిమా డైలాగ్ రాస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి సినిమా డైలాగులు ఇక్కడ మాట్లాడితే మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మనం మాట్లాడిన బూతులేండి సరే మనం మాట్లాడిన పూతులు పక్కన పెట్టండి ఎక్కడైనా ఒక్కటంటే చోట అన్యాయం జరిగిన చోట అభాగ్యులకి ఎక్కడన్నా తప్పులు జరిగిన చోట లేదా అన్యాయ ద్రోహాలు జరిగిన చోట వాళ్ళ కడుపు చెరువైన చోట ఎక్కడన్నా ఒక్కళ్ళని వెళ్ళి ఓదార్చారా అని అడుగుతున్నాను పరామర్శించారా అని అడుగుతున్నాను ఓట్లకు మాత్రం వెళ్తారా పరామర్శలకి అవసరం వెళ్ళరా మీ ప్రభుత్వమే కదా వాళ్ళని గాయపరుస్తున్నది వాళ్ళ బతుకులు చిత్రం చేస్తున్నది మీ ప్రభుత్వమే కదా మీ అసమర్థ పరిపాలన వల్లే కదా మరి మీరు వెళ్ళరా అక్కడికి వెళ్ళరా అంటున్నా అనంతపురంలో మరి ఘోరాలు జరుగుతున్నాయి కదా పద్నాలుగేళ్ల బాలిక మీద గ్యాంగ్ రేప్ చేస్తే వెళ్ళరా పరామర్శించరా అదే ఎలక్షన్ల ముందైతే మొత్తం క్యూ కట్టేస్తారా మీరు అనంతపురంలో ఇంటర్మీడియట్ విద్యార్థిని దారుణంగా హత్య చేస్తే స్పందించరా పవన్ కళ్యాణ్ గారు స్పందించరా అని అడుగుతున్నా ఎలమ మీ ఎలమంచిల ఎమ్మెల్యే విలేకర్ని కిడ్నాప్ చేస్తే స్పందించరా ఆడేమన్నా బెత్త ముచ్చు కొడతా అన్నారుగా ఎలక్షన్ల ముందు ఏమైంది బెత్తాలు లేవా తయారవ్వలేదు ఇంకా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అనుచరులు ఒక మహిళా ఉద్యోగిని మాట మనది అసభ్యం అనలేం వినలేం వస్తావా అని అడిగితే మాట్లాడరా బెత్తం లేదా కొడతాకి పరామర్శించరా పిలిచి ఓదార్చరా కఠినంగా వారికి దండన ఉండదా మీరు మళ్ళీ పాపం ఆ అమ్మాయిని హోమ్ మినిస్టర్నేమో నీ హోమ్ మినిస్టర్ పీకేసి నేను తీసుకుంటా అంటా ఆవిడేమో జగన్మోహన్ రెడ్డి గారి శాఖ మంత్రి తెలిపితే ఆవిడ హోమ్ మినిస్టర్ కాదు కేవలం జగన్ గారి తిడతాకి మాత్రమే వస్తుంది ఆవిడే ఆవిడ మాట్లాడుతుంది హోమ్ మినిస్టర్ గారు ఆవిడ గురించి ఒకసారి ఆవిడొచ్చేసింది గబగబ ఈ రాష్ట్రంలో ఇన్ని హత్యలు జరిగితే ఇన్ని మానభంగాలు జరిగితే ఇంతమంది ఆడవాళ్ళని చెరబడతంటే ఒక్కటంటే ఒక్క చోటకు కూడా ఆవిడ పరామర్శ గెలతం కానీ ఆ జిల్లా ఎస్పీతో ఆ జిల్లాకి వెళ్ళి పోలీస్ వ్యవస్థ మొత్తాన్ని రివ్యూ చేసి ఒక్క అధికారి మీద చర్యకు ఉపక్రమించడం కానీ చేయకుండా కేవలం ఆవిడ శాఖ హోమ్ కాదు జగన్ తిట్టే శాఖ ఆవిడ ఏంటయ్యే శాఖ జగన్ తిట్టే శాఖ ఒక్కరోజు హోం డిపార్ట్మెంట్ రివ్యూ జరగదు ఒక్క జిల్లాలో ఎక్కడైతే దారుణాలు జరుగుతున్నాయో ఘోరాలు జరుగుతున్నాయో అక్కడెక్కడ సమీక్ష కూడా జరగదు కనీసం జరగదు ఆవిడ నిన్న యాక్సిడెంట్ గురించి మా కార్యకర్త దురదృష్టవశాత్తు మా కార్యకర్త చనిపోతే మా కార్యకర్త చనిపోయిన దాని మీద ఆవిడ రియాక్షన్ ఒకసారి ఆవిడ రియాక్షన్ దానికి ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా గుంటూరులో పేదవాళ్ళందరికీ చీరల పంచి పెడతామని చెప్పి ఎరేసి ఆ చీరల పంచి పెట్టమనేటువంటి తొక్కిసలాటలో ఎంతమంది చనిపోయారు అలాగే కందుకూరులో చిన్న గొంతులో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్కి జనాలను తీసుకొచ్చి ఎంతమంది చావుకు కారణమయ్యారో లేదా పుష్కరాల్లో తన ఫోటో ఆయన ఎవరో సినిమా డైరెక్టర్ని తీసుకొచ్చి వాళ్ళ బామ్మతి సినిమాలు బాగా తీసిచ్చి ఐపు చూపిస్తాడు కాబట్టి నాకు కూడా ఐపు చూపిస్తాడని చెప్పని తీసుకొచ్చి ఆ సినిమా షూటింగ్లో యాక్ట్ చేయడానికి రాజమండ్రి పుష్కరాలు చేస్తే ఎంతమంది ముప్పై మంది అసూలు బాస్తే ఆవిడ అప్పుడే మాట్లాడింది ఇప్పుడే మాట్లాడింది ఒకసారి చూద్దాం చూడండి ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మీటింగ్ లో తొక్కిసలాటలో మా కుటుంబ సభ్యులు అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చచ్చిపోతే చెప్పండి షాక్ గురైంది చంద్రబాబు నాయుడు ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడు సభ జరుగుతుంటే ఎంతమంది జనం వస్తారో పోలీస్ ఇంటెలిజెన్స్ వారికి బుర్ర ఉన్నదా బుద్ధి ఉండదా సమాచారం ఉండదా వాళ్ళు ఉద్యోగం ఏం చేస్తున్నారు పోలీస్ వైఫల్యం ఇప్పుడు మహానటి అంటారు కదా అనమాట

చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ లో జనాలు చచ్చిపోతే ఐదుగురు ఆరుగురు పది మంది ముప్పై మంది చచ్చిపోతూ ఉంటారు ఆయన దగ్గర చనిపోతే రాబందులు అంట వైసీపీ వాళ్ళు రాబందులు అంట ఇంకేముంటుందండి మళ్ళీ పెట్టండి ఒకసారి అది కాదు అది కాదు నిన్న టీడీపీ హెడ్ ఆఫీసులో కూర్చుని మాట్లాడుతుందిగా నేను ఇప్పుడు వైసీపీ హెడ్ ఆఫీసులో కూర్చుని మాట్లాడినట్టు ఈవిడెవరు ఇప్పుడు ఈవిడెవరు కానీ మల్లటండి ఇది తంతు సావిత్రి గారి సినిమా టైటిల్ సాంగ్ వస్తుంది అది వెయ్యాలి ఈవిడ ఇంకా చూడొచ్చు ఈవిడ రూపాలు ఆ పాతి వేయండి ఒకసారి చూడండి ఏమన్నారో అర్థమవుతుందా అండి ఆవిడ ఏమన్నా అర్థమవుతుందా అండి ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వైసీపీ ప్రభుత్వం ఉంది ఆవిడ తెలుగు మహిళ అధ్యక్షురాల హోదా ఆవిడ మాట్లాడే మాటలు విజయమ్మ అంటారు భారతమ్మ అంటారు ఈ విజయమ్మ భారతమ్మ వాళ్ళకి వాళ్ళ నాన్నకి వీళ్ళు ఏమవుతారు సంస్కారం చూడండి ఆవిడ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఇప్పుడు హోంమంత్రి రాష్ట్రానికి నెక్స్ట్ జీ ఇప్పుడు ఎన్నారా ఎన్నారా అండి మళ్ళీ ఒకసారి ఏంటి ఆవిడ చెప్పిన ఫార్ములా ప్రకారం ఇప్పుడు ఎవరు ఎవరిని ఏమై ఏమడగాలి ఎవరికి ఏమవుతారు ఇంత సంస్కారవంతుల్ని ఇంత పెద్ద పెద్ద పదవుల్లో పెట్టి రోజు మాట్లాడిస్తూ ఉంటే వాళ్ళకి ఇచ్చిన శాఖ వదిలేసి వాళ్ళ బాధ్యత వదిలేసి వాళ్ళ ఉద్యోగం వదిలేసి దాన్నేమో గాలి వదిలేస్తారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే శాఖ తత్తే తిడతాకి తప్పితే ఒక్క మరొక్క బాధ్యతాయుతం ఒక్క పని వారు చేశారా అని అడుగుతున్నాను